గురువుగారు, గర్భగుడిలోకి అందరికీ ఎందుకు ప్రవేశం ఉండదు?
మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. ప్రశ్న ఏమిటి కదా?
గర్భగుడిలోకి ఎందుకు? ఆ.
అది గర్భము. ఆదే గర్భోయోనిమేతు పుమాన్ బాణ ఇవేషుధిం ఆ వీరోజాయతాం. గర్భము అన్న శబ్దానికి వేదం ఎంత గొప్ప పీట వేసింది అంటే, ఆ గర్భాన్ని ధరించేటటువంటి అధికారం ఉన్న కారణం చేత మహిళను మాతృమూర్తిగా గౌరవించి స్త్రీ శక్తి అన్న పేరిట సన్మానించి శ్రీమాత్రే నమః అంటూ నమస్కరించమని బోధించింది.
ఉమ్.
గర్భం ధరించేటటువంటి అధికారం, హక్కు, యోగ్యత కేవలం మహిళకు మాత్రమే.
ఉమ్.
ఇది ఆలయం, గర్భ ఆలయం.
ఉమ్.
ఈ గర్భ ఆలయంలో ఉన్నటువంటి బీజము అర్చామూర్తి.
ఉమ్.
అర్చామూర్తి దైవానికి ప్రతీక. దైవానికి రూపం లేదుగా.
ఉమ్.
పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారాలు, ఐదు రూపాలతో ఉండే ఆ దైవానికి ఏదో ఒక రూపం కనిపించాలి.
ఉమ్.
నిరాకారంగా ఉండే రూపానికి సాకారం కల్పించాలి. రాముడు, కృష్ణుడు, కుమారస్వామి, గణపతి, దుర్గాదేవి అమ్మవారు ఒక రూపం వచ్చింది.
ఉమ్.
ఈ రూపాన్ని ఎక్కడ పెట్టాలి? గర్భంలో ఉంచాలి.
ఆ.
అది గర్భ ఆలయం.
ఆలయం.
గర్భాలయానికి కిటికీలు ఉండవు. గర్భాలయానికి వెంటిలేటర్స్ కానీ, విండోస్ కానీ, గవాక్షాలు కానీ ఉండవు. ఒకే తలుపు ఉంటుంది. ఆ ఒకే తలుపు ఎదరగా కూడా లోన ఏ దైవం ఉన్నదో ఉన్నారో ఆ దైవానికి సంబంధించిన పరిచార దైవం. లోన శివుడు, బయట నంది.
ఉమ్.
లోన వెంకటేశ్వరుడు, ఎదురుగా ఆంజనేయుడు. ధ్వజస్తంభం మనకు నిలబడే అర్హత లేదు. మరి లోనికి ఎవరు వెళ్ళాలి? ఎవరైతే దీక్ష తీసుకొని సేవ చేసే భావంతో ఒక డాక్టర్ లాగా గర్భంలో ఉన్న శిశువు రూపురేఖలు ఎలా ఉన్నావో నిర్ణయించేది ఎవరు? ఒక డాక్టరు.
ఉమ్.
ఒకటవ నెల, రెండవ నెల, మూడవ నెల, ఐదవ నెల కదులుతున్నటువంటి స్వరూపము, ఏడవ నెల పురుడు పోసుకునే ముందు కదలికలు, లేదా ఇతర ఆధునిక యంత్ర సామాగ్రి ద్వారా ఛాయాచిత్రాలు, చేతితో తడిమి చూడడం, లేదా స్టెథస్కోప్ పెట్టి చూడడం ఎవరు చేస్తారు? అందరూ చేస్తారా? భర్త చేస్తాడా? అమ్మ చేస్తుందా? డాక్టర్ చేస్తాడు. ఒక ప్రొఫెషనల్ మాస్టర్, ట్రైన్డ్ వాళ్ళకి మాత్రమే ఇది అంగీకరిస్తున్నాం కదా.
ఉమ్.
అలాంటప్పుడు ఒక ఆలయంలో వెళ్ళేటటువంటి అర్హత, హక్కు ఒక దీక్ష తీసుకున్న, మంత్రదీక్ష తీసుకున్న, భక్తి భావంతో ఉన్న అర్చకుడి మాత్రమే ప్రత్యేకం ప్రత్యేకం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ అర్చకుడు కూడా సంకల్పం చెప్పి చేతికి ఒక ఉంగరం పెట్టుకొని, దర్భ ఉంగరం, కేశములు కనపడకుండా చుట్టూరా వస్త్రం కట్టుకొని, ఎలా అయితే డాక్టరు గ్లౌజెస్ పెట్టుకుంటాడో, గౌను వేసుకుంటాడో, ఆపరేషన్ చేసే ముందు డ్రెస్ వేసుకుంటాడో, డ్రెస్ కోడ్ పాటిస్తాడో, అలాగా అర్చకుడు కూడా ఒక పసుపు రంగో ఎరుపుదో ఒక దుస్తులు, మడి, ఒక నియమం, ఉపవాసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రింక్ చేసిన వైద్యుడు ఆపరేషన్ చేస్తాడా?
హుహు.
చేయకూడదు. అలాగే అర్చకుడు ఉపవాసం ఉంటాడు, జపం చేస్తాడు, చదువుకొని ఉంటాడు. అనాటమీ డాక్టర్ ఎలా చదువుకుంటాడో ఇక్కడ ఈ వైద్యుడి వల్ల ఉన్నటువంటి ఈ బ్రాహ్మణోత్తముడో మరి ఇంకెవరో ఏ కులం వారైనా ఎవరైనా పౌరోహిత వృత్తిలో ఉండే అర్చక వృత్తిలో ఉండే ఆ దీక్షాధారి agama shastra చదువుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అది అనాటమీ, ఇది ఆగమం.
ఆ!
ఆ విగ్రహం అర్చామూర్తిలో దైవత్వాన్ని ఆరోపణ చేయకంటే ముందు దిగువన సల్ఫర్, గంధకం, మెర్క్యూరీ, పాదరసం సమానంగా పోసి ఆ పైన విగ్రహం పెడతారు.
హ్మ్. హ్మ్.
విగ్రహం బాగా వేడిగా ఉంటుంది. తమాషా కాని వ్యవహారం ఇది, చాలా వెచ్చగా ఉంటుంది.
హ్మ్.
ఈ విగ్రహం లేచి స్నానం చేయలేదు కాబట్టి అర్చకుడు స్నానం చేయిస్తాడు, అర్చకుడు వస్త్రం కడతాడు, అర్చకుడు మొహం తుడుస్తాడు, అర్చకుడు బొట్టు పెడతాడు, అర్చకుడు నైవేద్యం తినిపిస్తాడు, అర్చకుడు హారతిస్తాడు, అర్చకుడు ఉంగరాలు పెడతాడు, అర్చకుడు అలంకారం చేస్తాడు, అర్చకుడు పుష్పదండ పూలమాలిక వేస్తాడు. కాబట్టి అర్చకుడికి మాత్రమే గర్భాలయంలోనికి ప్రవేశించేటటువంటి అర్హత.
ఈ అభిషేకాలు ఇవన్నీ వేడి తాలూకు <chuckles> ఆ!
ఇంత కథ ఉంది. అయితే కొసమరుపు ఇంకొకటి ఏంటంటే, ఆలయాలలో స్వయం వ్యక్తం, మానవ నిర్మితములు కానివి, అవి వెలిసినవి.
హ్మ్. హ్మ్.
ఒక ద్వారం కాకుండా నాలుగు ద్వారాలు, కాశీ నాలుగు ద్వారాలు, విశ్వనాథుడు వెళ్ళి నీళ్లు పోయవచ్చు, ఎవరైనా పోయవచ్చు.
హ్మ్. హ్మ్.
అది స్వయం వ్యక్తం.
స్వయం.
నేచర్ అని చెప్తాం కదా, కొండ, బండ, ఎండ, గాలి, భూమి, వాటికి ప్రతీకాత్మకంగా ఉండేటటువంటి అరుణాచలం, కాళహస్తి. కాళహస్తిలో అర్చకులు కూడా ముట్టుకోరు శివలింగాన్ని. కాళహస్తిలో అర్చకులు కూడా శివలింగాన్ని స్పృశించరు. ఒక బంగారుతో చేసిన లాడర్ నిచ్చెన ఆ విగ్రహానికి ఉంటుంది. ఆ నిచ్చెన మాత్రమే తీసి దానికే పూజలు చేసి మళ్ళీ అలా పెట్టేసి ఊరుకు నమస్కారం చేస్తారు. కాబట్టి మనకు తెలియని వింతలు ఆగమశాస్త్రంలో అనేకం. నేను వెళ్తాను గర్భాలయంలోనికి, వెళ్ళు, ఆ గర్భాలయానికి సంబంధించిన పవిత్రత లక్షణం చెదరిపోతుంది, పాడవుతుంది, నష్టం మనకే.
హ్మ్.
ఒక ఆలయాన్ని లేకుండా చేసుకున్న వాళ్ళం అవుతాం.
హ్మ్.
సునిశ్చితంగా ఆలోచన చేస్తే ప్రశ్నలోనే సమాధానం. కనుక గర్భాలయంలోనికి అర్చకుడు తప్ప ఇంకా ఎవరు వెళ్ళకూడదు.
హ్మ్.
ఇది సమాధానం.
బావుంది గురువుగారు. ఆలయాలంటే ఆషామాషీ కాదని ఇప్పుడు అర్థమైంది. చాలా బావుంది. నమస్తే గురువుగారు.